పంటల సాగులో జింక్ అనేది చాలా ముఖ్యమైన పోషకము. EDTA టెక్నాలజీతో ఉన్నటువంటి Chelated Zink అయిన Chamatkar Zinc ఇది మైగ్రోమోర్ వారి ప్రొడక్ట్. ఇది 4 రకాల జింకులు అధికంగా రైతులకు అందుబాటులో ఉంటాయి. జింక్ సల్ఫేట్ రూపంలో దొరుకుతుంది, అదేవిధంగా జింక్ మోనోహైడ్రేట్ రూపంలో రైతులకు దొరుకుతుంది, జింక్ ఆక్సైడ్ రూపంలో కూడా దొరుకుతుంది. Chelated Zink అయినటువంటి Chamatkar Zinc వంటివి కూడా అందుబాటులో ఉన్నాయి. మిగిలిన 3 కూడా ఇతర కాంబినేషన్స్తో ఉండడం వల్ల అవి pH level ఎక్కువగా ఉన్నటువంటి నేలలో వాడుకున్నప్పుడు గడ్డగట్టే ప్రమాదం కొంతవరకు ఉంటుంది. ఫాస్ఫరస్తో భాస్వరంతో కలిపి జింక్ వేసుకుంటూ ఉంటారు రైతులు. కాబట్టి ఆ భాస్వరంతో కొన్నిసార్లు ఆ జింక్ చర్య జరగడం వల్ల జింక్ ఫాస్ఫేట్గా ఏర్పడి ఇటువైపు జింక్ అందకుండా, అదేవిధంగా భాస్వరం కూడా అందకుండా జింక్ ఫాస్ఫేట్ రూపంలో ఫామ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి EDTA టెక్నాలజీతో ఉన్నటువంటి జింక్ వేసుకోవడం వల్ల ఇందులో 12% మాత్రమే జింక్ అందుబాటులో ఉంటుంది. కానీ ఇతర చర్యలు ఏవి జరగకుండా EDTA coat ఉండడం వల్ల దీని యొక్క బయో అవైలబిలిటీ ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. దీన్ని మాత్రం ఎరువులతో కలుపుకొని వాడుకోవచ్చు, అదేవిధంగా ఆ డ్రిప్ పద్ధతిలో ఇచ్చుకోవచ్చు, లేదంటే నీటిలో ఈజీగా సులభంగా కరుగుతుంది కాబట్టి స్ప్రేయింగ్ రూపంలో కూడా ఇచ్చుకోవచ్చు అనేది కూడా చెప్తా ఉన్నారు. ఐకార్తో పాటు ఇంటర్నేషనల్ అగ్రానమిస్టులు చెప్పిన దాని ప్రకారం ఈ చీలేటెడ్ జింక్ను వాడుకోవడం వల్ల అధిక దిగుబడి పొందవచ్చు, అదేవిధంగా ఇతర ఎరువుల వాడకాన్ని కూడా కొంతవరకు తగ్గించుకోవచ్చు అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నారు. చలికాలంలో జింక్ లభ్యత అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి కొంత ఎక్కువ మోతాదులో జింక్ వాడుకోవాల్సి ఉంటుంది యాసంగి సీజన్లో అనేది కూడా నిపుణులు చెప్తున్నారు.